గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మేనిఫెస్టేషన్ అంటూ ఎక్కువగా యూత్ బాగా చూస్తే ఇన్స్టాగ్రాముల్లో విపరీతంగా వీడియోస్ చేస్తున్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే ఈ వీడియోస్ ఎక్కువగా చూస్తుంది హిందూ యువతే. కాబట్టి నా ఆవేదన వీడియో చేయక తప్పడం లేదు. సరే, ముందుకి ఈ మేనిఫెస్టేషన్ షో గురించి చూద్దాం. మనం కూడా ఒక షో వేసుకుందాం.
ఒక చేతిలో గ్లాస్ పట్టుకోండి, ఒక చేతితో ఇక్కడ ప్రెస్ చేసుకోండి, కళ్ళు మూసుకోండి. బిగ్ పిక్చర్, సినిమా అంత బిగ్ పిక్చర్. అక్కడ మీకు కావాల్సింది జరిగింది, మీ బిజినెస్ సక్సెస్ అయింది, మీ పిల్లలకి జాబ్ వచ్చింది. మీకు ఇప్పుడు ఏం కావాలి, దేనికోసం వచ్చారు క్లాస్కి? అది జరిగిపోయింది. పెద్ద పిక్చర్లో సినిమా స్క్రీన్ మీద మీ దగ్గరగా ఉంది. అది కనపడకపోయినా సరే మీరు ఫీల్ అవ్వండి. దానికి ఎనస్థెటిక్ అంటారు. You just feel అవ్వండి. మీ కలర్ డ్రెస్, మీ వాయిస్ వినిపించాలి, డబ్బులు కనిపించాలి. Smell the money. అకౌంట్లో డబ్బులు కనిపించినాయి, అకౌంట్లో నంబర్ ఫోన్లో ఉంది, ఎలా ఉంటే అలా. Thank you, thank you, thank you, thank you. Water తాగండి ఇప్పుడు. This is golden water. ఒక చేతిలో గ్లాస్ పట్టుకోండి.
ఇది మేనిఫెస్టేషన్ అంట. ఎటెళ్ళిపోతుందో ఈ జీవితం, ఏమీ అర్థం కావట్లేదు. ఒకసారి అసలుకి వీడియోలు చేయాలంటే చిరాకు వచ్చేస్తుంది ఇవన్నీ చూసి. మనిషి అండి ఏదైనా సరే జీవితంలో సాధించాలి అంటే విద్యార్థులు అయితేనేమిటి, యువత అయితేనేమిటి, మహిళలు అయితేనేమిటి, మగవారైతేనేమిటి, పెద్దవారైతేనేమిటి, ఎవరైనా సరే జీవితంలో ఏదైనా సాధించాలి అంటే దారి ఒకటే ఉంది. చేతిలో నీళ్ళ గ్లాసులు పట్టుకొని కలలుగంటము, లేకపోతే ఇంకేదైనా పట్టుకొని కలలుగంటం, పువ్వుల వాసన చూసుకోవడం, సెంటుల వాసన చూసుకోవడం, ఇవన్నీ అండి బేకారు పనులు అండి. అంటే పువ్వుల వాసన చూడొద్దు, వాటర్ తాగొద్దు అని చెప్పము. వాటి ప్రత్యేకత వాటిది. ఈ సృష్టిలో ప్రతీదీ ప్రత్యేకమైనదే, పనికి మాలింది ఏమీ లేదు. కానీ పనికి మాలిన కబుర్లు ఎవరైనా యువత బలంగా నమ్మితే వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది, అంతకంటే ఏం లేదు. జీవితంలో సక్సెస్ అవ్వడానికి, బాగుపడడానికి ఒకటే ఒక దారుంది. చక్కగా ప్రణాళికాబద్ధంగా ప్లాన్ చేసుకోవడం. ఏదైనా ఇంట్లో ఒక చిన్న పని దగ్గర నుండి పెద్ద జీవితంలో ఒక గొప్ప పని వరకు కూడా ప్రణాళికాబద్ధంగా, అంటే ఒక ప్లాన్ ప్రకారము దాన్ని రచించుకోవడం, అంటే దాన్ని ప్లాన్ చేసుకోవడం, ఈ విధంగా చెయ్యాలి అని, దాన్ని తప్పులు లేకుండా చూసుకోవడం, మనసు పెట్టి శ్రద్ధగా కష్టపడి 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 కష్టపడి, ఎంతకంటే ఇంకెవరూ కష్టపడలేరు అన్నంతగా అంత కష్టపడి మనసు పెట్టి ఒళ్ళు వంచి పని చెయ్యాలి. ఆ పని చేస్తూ మరలా ఒక్కోసారి వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉండాలి. తప్పులు ఏమైనా చేస్తున్నానా, తప్పులు ఏమైనా చేస్తున్నాను, మిస్టేక్స్ ఏమైనా చేస్తున్నాను, జాగ్రత్తగానే చేస్తున్నాను కదా, పరిశీలించుకుంటూ పని చేసుకుంటూ వెళ్ళాలి. ఎంత కష్టపడి పని చేసి కూడా ఫలితం ఆశించకూడదు. నాకు అంత రావాలి, ఏదో వీడు చెప్తారు అంత డబ్బు, గోల్డెన్ వాటరు, ఆశించకూడదు ఫలితం. వీళ్ళందరికంటే కూడా గొప్పగా మేనిఫెస్టేషన్ చేసిన వాడు కృష్ణ పరమాత్మ. భగవద్గీతలో ఆయనే చెప్పాడు, కష్టపడి పని చేయి, ఫలితం ఆశించుకో, పని చేయడంలో కౌశలం ఉంచి పని చేయి. నీవు ఎంత ఆశిస్తావో అది ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది, ఇంకా ఎక్కువ వస్తుంది. 1-2 సార్లు ఫెయిల్ అవ్వచ్చు. ఆరంభంలో నువ్వు ఆశించి పని చేస్తే ఏంటి ప్రాబ్లం? ఫలితం ఆశించి పనిచేస్తావు. ఆరంభంలో అనుభవం లేక ఫెయిల్ అవుతుంది. నీవు ఆశించింది నీకు దక్కలేదు కాబట్టి, నువ్వు ఆల్రెడీ ఆశించి ఉన్నావు కాబట్టి ఫలితము దక్కకపోతే అది నీకు బాధ కలిగిస్తుంది, కోపాన్ని తెప్పిస్తుంది, విరక్తిని తెప్పిస్తుంది, రెండోసారి పనిచేసే ఉత్సాహాన్ని తెప్పించదు. కాబట్టి ఫలితం ఆశించకుండా చక్కగా చేసుకుంటూ పో. ఫెయిల్ అవుతుంది, ఎక్కడ పొరపాటు చేసావో తెలుసుకుని మరలా చెయ్యి. ఫెయిల్ అవ్వచ్చు, ఇంకెక్కడ పొరపాటు చేసావో తెలుసుకుని మెలకువలు తెచ్చుకుని మరలా చెయ్యి. 10 సార్లు ఫెయిల్ అవ్వు, 20 సార్లు ఫెయిల్ అవ్వు, 99 సార్లు ఫెయిల్ అవ్వు, 100వసారి సక్సెస్ వస్తుంది. ఎలాంటి సక్సెస్ వస్తుందో తెలుసా? ఈ లోకంలో ఎవరు ఊహించిన సక్సెస్ నువ్వు కూడా ఊహించవు, అలాంటి సక్సెస్ వస్తుంది. ప్రతి ఫెయిల్యూర్ కూడా నీకు ఎక్కడానికి ఒక మెట్టు అవుతుంది. ప్రతి ఫెయిల్యూర్ నీకు పాఠం నేర్పిస్తుంది, ఒక అనుభవం నేర్పిస్తుంది. ప్రతి ఫెయిల్యూర్ నిన్ను చెక్కుతుంది. ప్రతి ఫెయిల్యూర్ నీ వ్యక్తిత్వాన్ని ఇంకా స్ట్రాంగ్గా చేస్తుంది. ఎవరు చెప్తారండి ఈ మాటలన్నీ? ఏ పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు, ఫ్రీ కోర్సులు, 2 మా కోర్సులు చూడి ఆ తర్వాత డబ్బులు కట్టి జాయిన్ అవ్వండి అని చెప్పే ఇవేమీ లేకుండానే కృష్ణ పరమాత్మ లోకానికి అందించిన కోర్సు భగవద్గీత. నీళ్ళ గ్లాసులు తీసుకుని నీళ్లు తాగుతూ, జ్యూస్ తాగుతూ మీకు డబ్బు వచ్చినట్టు ఊహించుకోండి, బ్యాంకు బ్యాలెన్స్ ఉన్నట్టు ఊహించుకోండి. ఊహించుకుంటే ఏమొస్తుందండి? వీళ్ళకేం తయారు చేసేసి ఆ జుట్టు ఆ మేకప్ అంతా వేసేసుకుని ఊహించుకోండి ఊహించుకోండి అని తీయగా మాటలు చెప్పేస్తారు. మేనిఫెస్టేషన్ అంట. ఆ తర్వాత ఇంకేదో హోపోనో పోనో అంట. ఇలా కలగనండి, ఎలా కలగనండి, అది పట్టుకొని కలగనండి, ఇది పట్టుకొని కలగనండి, బాత్రూంలో కూర్చొని కలగనండి, అలా ఊహించుకోండి, ఇలా ఊహించుకోండి. అతి ఊహలు కూడా ప్రమాదకరమేనండి, అతి కోరికలు కూడా ప్రమాదకరమేనండి. ఈవిడ గారెవరో మనకి తెలియదు, మనకి ఏ విధమైన శత్రుత్వమో కోపమో ఏమి లేదు. కానీ యువతకు ప్రత్యేకించి చెప్తున్నాను నేను, ఇలాంటివన్నీ కూడా నమ్మకండి దయచేసి, వీటి మీద శ్రద్ధ పెట్టకండి దయచేసి. ఎప్పుడు కూడా యువత ఎవరైనా సరే ఒక పని చేసి సక్సెస్ సాధించాలనుకున్న వాళ్ళు పెన్ను, ఒక నోట్బుక్ ఎప్పుడు పక్కన ఉంచుకోండి, గుర్తొచ్చినవి రాసుకుంటూ ఉండండి. ఏం చేయాలి పనులు లిస్టు రెడీ చేసుకోండి. ఒక రెడ్ ఇంకు, బ్లాక్ ఇంకు, లేదంటే బ్లూ ఇంకు, 2 పెన్నులు ఎప్పుడు కూడా బుక్తో పాటు ఉంచుకోండి. ఇంపార్టెంట్ పనులు రెడ్తో రాసేసేసి, పనులు అయినవి అని కూడా సాధారణమైన పనులు ఇంకొక బ్లూ ఇంక్ తోటి బ్లాక్ ఇంక్తో రాసేసుకోండి. వేటికి పనులు అయినయో టిక్కులు కొట్టేసుకోండి, వేటికి కాలేదో ప్రత్యేకంగా వాటి మీద దృష్టి పెట్టండి.
చక్కగా ప్రతిరోజు ఒక రోజు చేయాల్సిన ఎన్ని పనులు రోజు చేస్తారో అంతకంటే ఎక్కువ పనులు క్వాలిటీగా చేయగలుగుతారు. మనసు పెట్టి శ్రద్ధగా చేయగలుగుతారు. చేసే కొద్ది ఉత్సాహం వస్తుంది. నేను కూడా చాలా సాధించగలను ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. చిన్న చిన్న విషయాలండి ఇవన్నీ కూడా. తల బద్దలు కొట్టుకోవాల్సిన పని లేదు. ఒక మనిషి పాత రోజుల్లో రైతులు కానివ్వండి, కష్టపడి శ్రమపడి మట్టి మోసేవాళ్ళు, రాళ్ళెత్తేవాళ్ళు కూడా ఎంత కష్టపడి చాకరీ చేసేవాళ్ళు ఎండల్లో వానల్లోనూ. 10 మంది పిల్లలున్న సంసారాన్ని లాక్కొచ్చేవాళ్ళు, వాళ్ళు వెళ్ళలేదు ఇలాంటి క్లాసులకి. ఈరోజు చిన్న చిన్న విషయాలకి ఏసీ రూమ్లో కూర్చొని చేసే ఉద్యోగాలకి చిన్న చిన్న విషయాలకు కూడా ఇలాంటి కోర్సులు అటెండ్ అయ్యి నీకు బ్రతకడం తెలియక కోర్సులు అటెండ్ అవుతున్నావు అంటే ఇంతకంటే కూడా అన్యాయం ఏముంది చెప్పండి. భారతదేశంలో బ్రతికి భగవద్గీత ప్రపంచానికి అందించిన దేశం, లోకానికి అందించిన దేశం మనది. బ్రతకడం ఎలాగో తెలియదు, రోజువారీ లైఫ్ ఎలా లీడ్ చేయాలో తెలియదు, రోజువారీ పనులు సక్రమంగా ఎలా చేసుకోవాలో తెలియదు, రోజువారీ పనులు పద్ధతిగా ఎలా చేయాలో తెలియదు, నీ జీవితం నీకు ఎలా గడపాలో తెలియదు, నీ జీవితంలో ప్రశాంతంగా సుఖంగా సంతృప్తిగా ఎలా ఉండాలో తెలియదు, క్వాలిటీగా పనులు ఎలా చేయాలో తెలియదు. వీటి కోసం కోర్సులకు పెడతావా? నీ జీవితం నీవు జీవిస్తున్నావా, ఇంకొకరు ఎవరైనా జీవించి చూపించాలా మీకు? చూడగా చూడగా ఏమనిపోతుందంటే ఇంకెలా నేర్చుకొని బ్రతికే బ్రతికే బ్రతుకు కాబోలనే స్థితి ఆ కల్చర్ కొన్నాళ్ళకి వచ్చేస్తుంది అనమాట. ప్రకృతిలో ఏది శిక్షణ తీసుకోదండి, ఏది శిక్షణ తీసుకోదు. ఎగరడం ఎలాగూ, పాకడం ఎలాగూ, నడవడం ఎలాగూ, ఆహారాన్వేషణ ఎలాగూ, సంతానోత్పత్తి చేయటం ఎలాగూ, శత్రువుల నుండి తనను తాను రక్షించుకోవడం ఎలాగో, తన పిల్లలు రక్షించుకోవడం ఎలాగో, ప్రతిదీ కూడా ప్రకృతి ఆయా ప్రాణులకు ట్రైనింగ్ ఇస్తుంది. ఆయా ప్రాణులకు కావలసిన బుద్ధి, అవయవాలు భగవంతుడి విశేషంగా ఏర్పాటు చేసి భూమి మీదకు పంపిస్తున్నాడు. ప్రకృతి కంటే, భగవంతుడి కంటే గురువులు ఎవరున్నారండి? మనిషి మాత్రం పాడైపోతున్నాడు. ప్రకృతి సహజంగా భగవంతుడు ఇచ్చిన బుద్ధి అయితేనేమిటి, ప్రకృతి అందించిన వనరులు అయితేనేమిటి, వాడుకోకుండా వాటిని నాశనం చేసేసి తనకి బ్రతకడం చేతగాక ఇలాంటి కోర్సుల్ని పట్టుకొని, ఇలాంటి మేనిఫెస్టేషన్ ఇంకొకటి ఇంకొకటి అని ఎవరెవరినో పట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకుని బ్రతకడం నేర్చుకుంటున్నాడు అంటే ఇంతకరమైన బాధాకరమైన విషయం ఉందండి. మనుషులకి ఇంతకంటే దురదృష్టకరమైన విషయం ఏముందండి? తెలియడం లేదు పాపం యువతకి. ఇలాంటివి ఏవో కోర్సులు నేర్చుకుంటేనే బ్రతుకు క్వాలిటీగా ఉంటుంది అనుకుంటున్నారు. పిచ్చి బ్రతుకు అయిపోతుంది చివరికి. పిచ్చి కోర్సులు నేర్చుకొని బ్రతికే బ్రతుకు సరైన బ్రతుకు అవుతుందా? యువత బాగా అర్థం చేసుకోవాలంటే పిచ్చిలో దయచేసి పడకండి. చక్కటి వ్యక్తిత్వ వికాసానికి, మంచి జీవితానికి, ఒక సమున్నతమైన ఆశయాలు, లక్ష్యాలు ఎలా సాధించాలని ఒక ఆత్మవిశ్వాసం, లక్ష్యం అలవర్చుకోవడానికి చక్కగా భగవద్గీత ఫాలో అవ్వండి చాలు. రామాయణ భారతాలు ఫాలో అవ్వండి. ఒక మనిషి ఎలా బ్రతకాలి, క్రమశిక్షణతో ఎలా ఉండాలి, జీవితంలో ప్రతి దశలో ఎలా ఉండాలి, each and everything A to Z మీకు రామాయణ భారతంలో కనబడతాయి. భగవంతుడు ఇచ్చి వెళ్ళాడండి మనకు, పైసా ఖర్చు లేకుండా శాస్త్రాలు ఇచ్చి వెళితే చక్కగా చదివి నేర్చుకోండి. పెద్దలు చెప్తుంటే విని తెలుసుకోండి. పిచ్చి పిచ్చి కోర్సులు, పిచ్చి పిచ్చి విషయాలు ఏవేవో ఈ పిచ్చి పిచ్చి టెక్నిక్స్ వీటి వెంట పడకూడదు. భారతీయులకి ఇలా పిచ్చి పిచ్చి ఊహలు, కలలుగంటం, నీళ్ళ గ్లాసులు పట్టుకొని కలలుగంటం, బీరు సీసాలు పట్టుకొని కలలుగంటము, ఇది భారతీయుల లక్షణాలు కావు, భారతీయ సంస్కారము కాదు. కాబట్టి యువత ఇలాంటి పిచ్చికి దూరంగా ఉండి మన పూర్వీకులు ఎంత పౌరుషంగా గట్టిగా బ్రతికారో మనం అంతకంటే గట్టిగా బ్రతికే ఏర్పాటు చేసుకోవాలి. కానీ అది మన బ్రతుకు. కాబట్టి ఇలాంటి పిచ్చి బ్రతుకులు బ్రతకండి, ఇలాంటి పిచ్చి పిచ్చి విషయాల జోలికి దయచేసి పోకండి. ముఖ్యంగా యువత కోసం ఈ వీడియో దయచేసి గమనించాలి, జాగ్రత్తగా ఉండండి ఇలాంటి విషయాల పట్ల. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.